Welcome to NH news daily. ఈ వీడియోలో ముఖ్యంగా మనం మూడు విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు, రెండవది rajiv yuva vikas సంబంధించినటువంటి శాంక్షన్ లెటర్స్, తర్వాత మూడవది కొత్త రేషన్ కార్డ్స్ అనేటి. ఓన్లీ ఈ మూడు విషయాల గురించి మాత్రమే ఈ యొక్క వీడియోలో వివరించడం జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి. త్వరగా వీడియోలోకి వెళ్దాం. గ్రామ పంచాయతీ ఎలక్షన్ చూడండి, జూన్ చివరిలో లేదా జూలై మొదట్లో పంచాయతీ ఎన్నికలు. ఆ వెంటనే వరుసగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు కూడా కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, రెడీగా ఉన్న ఎన్నికల సంఘం. తాజాగా పంచాయతీలకు 153 కోట్లు పెండింగ్ బిల్లులు క్లియర్. త్వరలో దాదాపు 300 కోట్లు కూడా రిలీజ్ చేసే అవకాశం. జూన్ 2 నుంచి రాజీవ్ యువ వికాసం, అదే నెలలో కొత్త రేషన్ కార్డులు. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నది. జూన్ చివరి వారంలో లేదా జూలై ప్రారంభంలో ఎన్నికలు జరపాలని ప్లాన్ చేస్తున్నది. దీనికి కొనసాగింపుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు కూడా వరుసగా చేపట్టాలని ఆలోచిస్తున్నది. గ్రామ పంచాయతీలకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులను తాజాగా క్లియర్ చేయడం, మరికొన్నింటిని త్వరలో క్లియర్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుండటం, జూన్ 2 నుంచి rajiv yuva vikas స్కీమ్ ప్రారంభిస్తుండటం, అదే నెలలో వీలైనంత మందికి రేషన్ కార్డుల పంపిణీ చేయాలని నిర్ణయించడం వంటి చర్యలన్నీ ఎన్నికల సన్నాహాల్లో భాగమేనన్న ప్రచారం జరుగుతున్నది. మరోవైపు ఇప్పటికే జిల్లాల పర్యటనలు కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో 1-to-1 మాట్లాడుతూ ఇది కూడా ఎన్నికల సన్నద్ధంలోనే భాగమేనని రాజకీయ అధికార వర్గంలో చర్చ జరుగుతున్నది. ఎన్నికల నిర్వహణపై ఉన్నతాధికారులు సర్కారు నుంచి స్పష్టత ఆదేశాలు అందినట్లు సమాచారం. ఇప్పటికే స్థానిక సంస్థ ఎలక్షన్లు చాలా లేట్ అయినవి సంవత్సరం వరకు నుండి. సో వివిధ కారణాలతోటి ఆ మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్, తర్వాత ఎలక్షన్ వాటితోటి లేట్ అయింది. తర్వాత ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టడానికి చాలా క్లియర్గా ఉంది. దానికోసమని అన్నీ పాజిటివ్గా ఉండాలని అన్ని కసరత్తు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. చూద్దాం తేదీలు ఏ విధంగా ఉండొచ్చు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లులు రాష్ట్రపతి దగ్గరలో పెండింగ్లో ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణనకు నిర్ణయం తీసుకున్నందున రాష్ట్ర బిల్లులకు ఆమోదం లభిస్తుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు గ్రామాల్లో సర్పంచులు లేక ఏడాదిన్నర కావస్తున్నది. దీంతో కొన్ని నెలలుగా ఫైనాన్స్ కమిషన్ నిధులు ఆగిపోయాయి. పల్లెల్లో అభివృద్ధి పనులకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదించినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా 42% రిజర్వేషన్లతో ముందుకెళ్లాలని సర్కారు భావిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అధికారులు ఏ ఏ తేదీల్లో ఎన్నికలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వానికి 3 ప్రతిపాదనలు అందజేసినట్లు తెలుస్తున్నది. జూన్ చివరిలో లేదా జూలై మొదటి వారంలో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయడం, ఆ తర్వాత వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లడం లాంటివి ఇందులో ఉన్నాయి. ఒకవేళ ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అయితే ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు పెట్టాలనే ప్రపోజల్ కూడా ఇందులో ఉంది. మరోవైపు ఇప్పటికే స్థానిక సంస్థలకు అన్ని విధాలుగా సిద్ధమైన రాష్ట్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ డేట్స్, రిజర్వేషన్ల కోసం ఎదురుచూస్తున్నది. సో ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ అయితే అంతా రెడీ అయి ఉందని చెప్పొచ్చు. ఇక గవర్నమెంట్ నుంచి సిగ్నల్ రాగానే ఎలక్షన్స్ అవుతాయి. ఎన్నోసార్లు పోస్ట్ పోయినా కానీ ఈసారి కంపల్సరీ జూన్ మరియు జూలైలో కంపల్సరీ ఎలక్షన్ అయ్యే అవకాశం ఉంది. ఇక రాజీవ్ యువ వికాసం గురించి కనుక మనం చూసినట్టుంటే జూన్ 2న 5 లక్షల మందికి యువ వికాసం, telangana ఆవిర్భావ దినం రోజే sanction letters, deputy CM Bhatti. ప్రభుత్వం నుంచి 6,250 కోట్ల సబ్సిడీ, లక్ష్య సాధన బ్యాంకర్లు సహకరించాలి, సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్లు నియమించాలి, ఎస్ఎల్బీసీ సమావేశంలో బ్యాంకర్లకు సూచనలు. చూద్దాం. రాష్ట్రంలోని యువతకు ఉపాధి కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ప్రభుత్వ సాయం అందిస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. telangana ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2న 5 లక్షల మందికి శాంక్షన్ లెటర్స్ అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. గురువారం హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం 9,000 కోట్లు కేటాయించగా రూపాయలందులో 6,250 కోట్లను ప్రభుత్వం సబ్సిడీగా అందిస్తున్నదని తెలిపారు. గతంలో 70% రుణం, 30% సబ్సిడీ ఉండగా ఇప్పుడు దీన్ని రివర్స్ చేసినట్లు వివరించారు. ఈ లక్ష్య సాధనకు అన్ని బ్యాంకులతో సమన్వయం చేయడానికి రాష్ట్ర స్థాయి నోడల్ అధికారిని నియమించాలని బ్యాంకర్లు కోరారు. సో బ్యాంకర్లు సిబిల్ స్కోర్ అని తర్వాత ఇబ్బంది పెడతారన్న విషయము పేపర్లో మనం చూసాము. సో అందుకోసమని బ్యాంకర్లతో సమావేశం పెట్టి యువతకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా లోన్ శాంక్షన్ చేయాలని చెప్పేసి వీళ్ళు మీటింగ్ పెట్టినట్టు తెలుస్తుంది. సో మనకు జూను రెండు వారం నుంచి కానీ లేకపోతే మూడో వారం నుంచి కానీ స్థానిక సంస్థ ఎలక్షన్లు సర్పంచ్ ముందు కావచ్చు, లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ కావచ్చు. తర్వాత ఈ జూన్ 2 అయితే కంపల్సరీ ఎవరైతే రాజీవ్ వికాస్ యొక్క స్కీమ్కు అప్లై చేసుకున్నారో, రాజీవ్ వికాస్ లోన్ కోసం అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో అవి కంపల్సరీ ఆ సెకండ్ రోజు శాంక్షన్ లెటర్, అంటే ఎవరెవరికైతే లోన్ శాంక్షన్ అయిందన్న విషయం మనకు జూన్ 2న తెలుస్తుంది. ఇక రేషన్ కార్డుల గురించి కనుక చూస్తే, రేషన్ కార్డులు కూడా ఎందుకు అని అంటే ప్రభుత్వం ఎప్పుడైనా ఎలక్షన్స్కి వెళ్ళే ముందు పాజిటివ్ ఉండాలి అని ఈ స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ ఎన్నికలు అయితే గుర్తు లేనప్పటికీ సో మద్దతు ఎవరైతే పార్టీ మద్దతుదారులు ఉన్నారో వాళ్ళు గెలవడం కోసమని కంపల్సరీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళకు పాజిటివ్గా ఉండాలని చూసుకుంటుంది. కాబట్టి సో అక్కడ ఇప్పుడు మనకు తర్వాత ఈ జూన్ మొదటి వారంలోనే ఈ రైతు భరోసా ఎవరికైతే అమౌంట్ రైతు భరోసా యాడ్ కాలేదో అవి కూడా విడుదల చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు మనకి ఇక్కడ వార్త కూడా వచ్చింది. సో ఫైనల్గా మనం ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటిదనంటే, సో స్థానిక సంస్థల ఎలక్షన్లు జూన్ 3 నుంచి జూలైలోపు జరుగుతాయి. తర్వాత రాజీవ్ వికాసం స్కీమ్స్ అయితే జూన్ 2 రోజు కంపల్సరీ ఆ యొక్క సెలెక్టెడ్ లోన్స్ శాంక్షన్ లెటర్స్ ఇస్తారు. తర్వాత అప్పుడు ఎలక్షన్స్కి పోతున్నారు కాబట్టి ఆ రైతు భరోసా పెండింగ్ అమౌంట్, తర్వాత ఇంకొకటి కొత్త రేషన్ కార్డులు. సో అది కూడా ఒక ప్రాబ్లం ఇష్యూ ఉంది కాబట్టి ఆ కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇవి జూన్ నుంచి జూలై లోపు ఇవన్నీ జరుగుతాయి. కొత్తగా నా ఛానల్ కనుక ఎవరైనా చూసినట్టుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే డైలీ న్యూస్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా political issues, current issues, social issues కూడా మీకు వీడియో రూపంలో రోజు అందించడం జరుగుతుంది. Thank you for watching this video. Thank you.